July 1, 2017 ఈ తేదీని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీ ఆధార్ కార్డును పాన్ కార్డుతో లింక్ చేయాల్సిన గడువు తేదీ ఇదే. అన్ని ప్రభుత్వ తోబుసుల కోసం ఆధార్ కార్డు లింకును వాడుతున్న ప్రభుత్వం ఇక నుండి pan card సర్వీసులను అందించాలంటే కూడా ఆధార్ కార్డును అడగనుంది. అందుకే మీ పాన్ కార్డును ఆధార్ కార్డుతో తప్పకుండా లింక్ చేయాల్సిన అవసరం ఏర్పడింది. మరి లింక్ ఎలా చేయాలి? మీరేమీ చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే కూర్చుని తాపీగా అనుసంధానం చేసుకోవచ్చు. అది కూడా ఒక్క మెసేజ్తో. ఎలానో చూడండి. మీకు జాతీయ దినపత్రికలు చదివే అలవాటు ఉంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ చదివే అలవాటు లేకపోతే మాత్రం ఈ విషయాన్ని పూర్తిగా వినండి. sms ద్వారా పాన్ కార్డును ఆధార్తో లింక్ చేసే ఫెసిలిటీ కల్పిస్తుంది ఆదాయ పన్ను శాఖ. ఈ విషయం మీద ప్రజలకు చైతన్యం కలిగించేందుకు అన్ని జాతీయ పత్రికల్లో ప్రకటనలు ఇచ్చింది. మీ ఆధార్ కార్డును పాన్ కార్డుతో అనుసంధానం చేసుకోవడానికి sms పంపాల్సిన నెంబర్లు 567578 లేదా 562161. sms ఎలా పంపాలి అంటే UIDPAN space AADHAR Aadhaar NUMBER number, మరోసారి స్పేస్ ఇచ్చి pan card నెంబర్ను ఎంటర్ చేయండి. ఈ మెసేజ్ని 567678 లేదా 562161 నెంబర్స్కి మెసేజ్ చేయండి. అంతే, మీ పని అయిపోతుంది. కాసేపటికి మీకు pan card, Aadhaar card confirm చేస్తూ అదే మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. ఇలా వద్దు అనుకుంటే మీరు ఆదాయ పన్ను శాఖకు చెందిన ఈ ఫిల్లింగ్ వెబ్సైట్లో కూడా ఈ లింక్ ప్రక్రియ పూర్తి చేయొచ్చు. మీ వివరాల్లో చిన్న చిన్న పొరపాట్లు కనిపించినా కంగారు పడకుండా మీ ఆధార్ నెంబర్, పాన్ నెంబర్ సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకుంటే చాలు, పని పూర్తయిపోతుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.